ప్రేమంటే ఏమిటంటే పార్ట్ త్రీ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అరవింద ముఖం మీద నీళ్లు పడడంతో కళ్ళు తెరిచి చూసింది. ప్రయాణిస్తున్నప్పుడు విపరీతమైన ఫాస్ట్గా వెళుతున్న కారులో ఏమీ తినకపోవడంతో ఏడుస్తూ అలసిపోయిన ఆమెకు కళ్ళు తిరిగినట్లు అనిపించి అలా వాలిపోయింది సీట్లో. ఆ తర్వాత ఇప్పుడే మెలకువ వచ్చింది. పైకి లేచి చూస్తూ ఉంది అరవింద. అమ్మ అనబోతూ ఏదో గుర్తుకు వచ్చినట్లుగా భయంగా చూసింది. దిగండి అమ్మాయి గారు అంటున్న ఒక ముసలాయన వైపు చూసి భయపడిపోయింది అరవింద. ఆ ముసలాయన ఒక కన్ను లేకుండా మరొక కన్ను ఉబ్బిపోయి తలంతా అదో మాదిరిగా గ్రహణం మొర్రితో వేరుగా కనిపించేసరికి ఒక్కసారిగా భయపడిపోయింది అరవింద. రండి అంటూ ఉన్న అతని మాట కూడా రేకు డబ్బాల్లో గులకరాళ్ళు పోసినట్లు వినడానికి భయంగా ఉండడంతో అలాగే చూస్తుంటే అరవింద, నేను ఓబులేసునమ్మా, నీకు భయం లేదు, ఇక్కడ వాచ్మెన్ నేనే అంటూ భయం పోగొట్టడానికి నవ్వాడు ఓబులేసు. అంతే, మరింత జడుసుకుంది అరవింద. ఏడుపు తన్నుకొస్తుంటే ఓబులేసు అలా నుంచుంటేనే అసహ్యంగా వాంతొచ్చేలాగా అనిపించింది అరవిందకు. నోట్లో రక్తం కానీ తాగాడా, నోరంతా ఎర్రగా ఉంది అనుకొని భయం భయంగా దిగుతూ ఉంటే కాలిలో ముళ్ళు దిగబడిపోయింది. చెప్పులు లేవా అంటున్న వాచ్మెన్ మాటకు చెప్పులు అని గుర్తుకు తెచ్చుకుని వేగంగా తనను కారులో ఈడుస్తున్నప్పుడు తన చెప్పులు కింద పడిపోయాయి అన్న విషయం గుర్తుకు వచ్చి లేవండి అన్నది భయంగా అరవింద. ఓబులేషు అంటూ పెద్దగా అరిచిన దేవానంద్ మాటకు, బాబూ ఈ అమ్మాయి గారికి చెప్పులు లేవు, దారంతా ముళ్ళగా ఉంటుంది కదా, చెప్పులు తీసుకువెళ్ళి ఇద్దామనుకుంటున్నాను అన్నాడు భయంగా ఓబులేసు. నోర్మొయ్, సొంత నిర్ణయాలు ఎందుకు, ఎలా ఉన్నదాన్ని అలాగే రమ్మను అంటున్న దేవానంద్ మాటలకు అలాగే చిన్న బాబుగారు క్షమించండి అని భయపడుతూ రండి అంటూ ఓబులేసు తన సాధ్యమైనంత వరకు తన చెప్పులున్న కాళ్లతో దారిలో ఉన్న ముళ్లను పక్కకు తోసేస్తూ వెళుతున్నాడు. కాలిలో దిగిన ముళ్ళు లాగినా కూడా సలపరంగా ఉంది అరవిందకు. పక్క పక్కన చిన్న చిన్న ముళ్ళు దిగుతూనే ఉన్నాయి. ఏమిటో మనసంతా అమ్మ ఆలోచనలే నిండిపోయాయి. అమ్మ ఏం చేస్తుంది, అమ్మ ఏడుస్తుందేమో, అమ్మ బాధపడుతుందేమో, అసలు ఏమైపోయిందో అన్న భయంతో అలాగే నడుచుకుంటూ వెళుతున్న అరవింద సుకుమారమైన పాదాలు తెలియకుండానే రక్తం కారుతూ ఉన్నాయి. తన బ్రతుకుకి ముగింపు ఉన్న పిశాచాల మేడలాగా ఉంది పాడుబడిన భవంతి అని భయంగా చూసింది. చుట్టూ ఏవో జువ్వి చెట్లలా ఉన్నాయి. అమ్మ చిన్నప్పుడు కథలు చెబుతూ ఉండేది. దెయ్యాల మేడ, జువ్వి చెట్ల మీద దెయ్యం, చింత చెట్టు మీద భూతం, రాజకుమారుడు అని ఏదేదో చెప్పేది. ఈ ప్రాంతమంతా అలాగే ఉంది అని భయంగా చూస్తూ ఉంది అరవింద.
చుట్టూ చూస్తూ భయంగా మెట్లు ఎక్కుతుంటే జాగ్రత్త అమ్మాయి గారు జారిపోతుంది అంటున్న వాచ్మెన్ మాటలకు ఆచితూచి అడుగులు వేస్తున్న అరవిందం శ్మశానంలో సమాధుల పక్కన నివాసం ఉండడానికి వెళుతున్న ప్రాణం లేని బొమ్మలా నడుస్తూ ఉంది అరవింద. మనసు ఆమె అమ్మ ఆలోచనలతో నిండిపోయింది. అమ్మా, నేను ఎలా ఉన్నాను? నేను బ్రతికే ఉన్నానమ్మా. నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావో? నాకు బాధగా ఉందమ్మా అని ఏడుస్తున్న అరవింద కళ్ళు ఎర్రటి కలువలలా మారిపోయాయి. ఇంతలో ఒక రకమైన అరుపు వినిపించింది. ఒక్కసారిగా భయంతో కూర్చోబడిపోయింది అరవింద. అదేమీ లేదమ్మా, ఆ పక్కనే చెట్టు మీద గుడ్లగూబ నివాసం ఉంటుంది. అదో మాదిరిగా అరుస్తుంది. తెలియకపోతే భయంగా అనిపిస్తుంది. ఆ మాత్రం దానికి భయం దేనికి అంటున్న ఆ మాట విని గుడ్లగూబ అని భయంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది అరవింద. గోడ మీద బలులను చూస్తేనే భయపడే తను, కింద ఉండే బొద్దింకను చూస్తేనే అసహించుకునే తను ఈ విధమైన ఇంట్లోకి ఇలా నడుస్తూ వెళుతుంది. చెప్పులు కూడా లేవు. కాలికి ఏదేదో అంటుకుంటున్నాయనుకున్నా అరవింద చెవులకు ఎంతసేపు నడుస్తారు అని గట్టిగా అరుస్తున్న కంఠం వినిపించి తెలియకుండానే భయంతో అడుగులు వేసింది అరవింద. ఏమిటి ఎప్పుడూ లేదు ఇక్కడికి అసలు పెద్దయ్య గారు రానే రారు. ఈ చిన్నబాబు ఎందుకొచ్చినట్లు? ఈ అమ్మాయిని ఎందుకు తెచ్చినట్లు? అసలు అమ్మాయి ఎవరు అని అనుకుంటున్న ఓబులేసు ఎప్పుడో వీళ్ళ బాబాయిలు వీళ్ళ మేనమామ కలిసి అమ్మాయిలను తీసుకొని ఇక్కడ గడిపే వెళ్ళేవాళ్ళు. కానీ వీళ్ళ తండ్రికి అలవాటు లేదు. మరి ఇతగాడికి వచ్చిందేమో తెలీదు. ఎక్కడో దొరల లోకంలో వేరే దేశంలో పెరిగి వచ్చిండు కదా, ఈ అలవాట్లున్నాయి కాబోలు అనుకున్న ఓబులేసు అరవింద వెనకాలే నడుస్తూ త్వరగా పదండి అని చెబుతూ ఉన్నాడు. అరవింద లోపలికి వెళ్ళింది. ఇంతలో దేవానంద్కి ఫోన్ వచ్చింది. శ్రీకర్ణ గారు చేశారు. ఏంటి నాన్నగారు అన్నాడు ఆవేశంగా దేవానంద్. ఏం చేస్తున్నావ్రా? ఏమిటి? ఎవరో అమ్మాయిని తీసుకొచ్చావా? అలా చెబుతున్నాడు సూరిగాడు. ఎవరా అమ్మాయి? ఏమనుకుంటున్నావు? ఏం చేస్తున్నారు? అంటూ ఒక రకంగా మాట్లాడుతున్న తండ్రి మాటలకు చెప్పే విషయమైతే చెప్పేవాడిని కదా అని అన్నాడు దేవానంద్ కొద్దిగా చిరాగ్గా. మనకంటూ కొన్ని పద్ధతులున్నాయి. ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి అలా ఎప్పుడో పాడుపడిన మన అవుట్ హౌస్లో ఉంచితే నిన్ను తప్పుగా చూస్తుంది ఈ లోకం. పెళ్లి చేసుకొని భార్యతో వెళితే గౌరవంగా చూసే ఈ లోకం పెళ్లి కాకుండా అలా వేరే ఒకదాన్ని తీసుకొని వెళ్తే ఏమనుకుంటుందో తెలుసా? నువ్వు అమెరికాలో పెరిగి ఉండవచ్చు కానీ ఇక్కడ పరువు ప్రతిష్ట వంశగౌరవం కూడా తెలుసుకుని మసులుకోవాలి అంటున్న తండ్రి మాటలకు మాట్లాడలేదు దేవానంద్. తల్లికి ఫోన్ చేశాడు. నాన్నగారి వంశ గౌరవాలకు ఇబ్బంది లేని పనులే చేస్తాను. నాకు తెలియదు కదా, ఇప్పుడు చెప్పారు కదా అంటూ ఫోన్ పెట్టేశాడు దేవానంద్. ఆ మాటలన్నీ గమనిస్తున్న అరవిందకు అసలు ఇతను మనిషేనా అన్న అనుమానం కలిగింది కాసేపు. మనిషి చూడడానికి అందంగా ఉన్నాడు. కానీ ప్రతి పద్ధతి కూడా భయమైనదే. రాక్షసుడు కన్నా భయంకరంగా ప్రవర్తిస్తున్నాడు అని భయంగా అలాగే చూస్తూ ఉంది అరవింద.
ఓబులేసు అంటూ పెద్దగా పిలిచిన దేవానంద పిలుపుకు చెప్పండి బాబుగారు అన్నాడు. పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి ఈ ప్రాంతంలో అన్నాడు దేవానంద్. అది అని అసలు ఏం అడుగుతున్నారు? వచ్చిన పరిస్థితి ఏమిటో, అడిగిన ప్రశ్న ఏమిటో అర్థం కాని ఓబులేసు ఎందుకు బాబుగారు అన్నాడు భయంగా. అడిగింది చెప్పు అంతే అంటున్న దేవానంద మాటలకు ఇక్కడైతే మంకెన పూల మాలలను తీసుకొచ్చి కొత్త జంట ధరిస్తారు. పసుపు కొమ్మును కట్టిన పసుపు తాడుతో వధువు మెడలో వరుడు అలంకరించి మూడు ముడులు వేస్తారు. ఈ ప్రాంతాలలో ఓలేటి అమ్మగుడి ప్రసిద్ధి చెందినది. జాతరలో సంబరాలు, ముఖ్యమైన రోజుల్లో ఎన్నో పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అక్కడే పెళ్ళిళ్ళు జరుగుతాయి అని చెప్పి భయంగా చూస్తున్నాడు ఓబులేషు. అరవిందకు ఎంతో ఆశ్చర్యంగా ఉంది. ఏం జరుగుతుంది? తనను ఒక గంగానమ్మలాగా రెడీ చేస్తున్నారు. అర్థం కావడం లేదు. ఈ ఆడవాళ్ళు ఎవరు ఇలా ఉన్నారు? కాస్త వింతగా ఉంది వీరి కట్టు బొట్టు మాట తీరు అనుకుంటూ ఉండగా ఇది ఓలేటి తండా ప్రాంతం అంటున్న వారి వైపు చూసి ఎవరికి జాకెట్లు లేవు. చీరకట్లు ఒక మాదిరిగా కట్టుకున్నారు. ఒళ్ళు కనబడకూడదు అన్న ధర్మం కూడా లేదేమో. ఎలా ఉంటే అలా ఉన్నారు. చీరలు కట్టుకున్నారు. అదృష్టం. నేత చీరలాగా ఉన్నాయి. గోచి కట్టుకున్నట్లు కట్టుకున్నారు. ఏం చేస్తున్నారు నన్ను? అమ్మవారికి బలి చేస్తారా అని భయంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న అరవింద వైపు చూసి మనవాడుతున్నావే అమ్మి, మనవాడే వాడు మారాజు. బెంబేలెత్తిపోతున్నావే లేడికూన, సింహం జంట శివంగి కదా, ఎందుకలా తంటాలు హూ అంటూ ఏదేదో మాట్లాడుతున్న వారి మాటలకు అంటే తనకు పెళ్లి జరుగుతుందా? ఇప్పుడు ఏం జరుగుతుంది? అంటే ఈ రాక్షసుడు తనను పెళ్లాడుతాడా? పెళ్లి కాకుండా తనను ముట్టుకుంటే తప్పనుకుంటా. అందుకే పెళ్లి చేసుకొని తనను సొంతం చేసుకొని పైశాచికంగా చంపేస్తాడేమో. ఆ తర్వాత ఇక్కడ ఉన్న ఓలేటి అమ్మవారికి బలిస్తాడో ఏమో. ఏది ఏమైనా తనకు చావు తప్పదేమో అనుకుంటున్న అరవిందకు కళ్ళు తిరిగిపోయాయి. ఒక్కసారిగా కింద పడిపోయింది అరవింద. అమ్మా అరవింద అంటూ ఒక్కసారిగా పెద్ద కేక పెట్టి పైకి లేచి ఏడుస్తూ ఉండిపోయింది జానకమ్మ. ఎక్కడికి వెళ్ళావమ్మా? ఎవరు ఏం చేశారే నిన్ను? బంగారు తల్లివి, మనసు కూడా బంగారం. నా బంగారు తల్లి ఏమైపోయింది? ఎక్కడున్నావమ్మా? భగవంతుడా, నేనేదైనా పాపం చేసి ఉంటే నన్నే శిక్షించు. నా బిడ్డను ఏమీ చేయకు. నా బిడ్డను మాత్రం రక్షించయ్యా. నీకు దండం పెడతాను. బయట ప్రపంచంలో జరుగుతున్న ఘోరాలు వింటుంటే భయంగా ఉండేది. టీవీలో ఏదైనా చూస్తేనే నా బిడ్డ వణికిపోయేది. అయ్యో, నా బిడ్డకు ఏమైపోయింది? నా బిడ్డ దూరమైపోయింది. ఇంకా నేను బ్రతకడం ఎందుకు?
నా ప్రాణం, నా బిడ్డ అదే లేనప్పుడు నేనెందుకు అని తన తలను అక్కడున్న గోడకేసి కొట్టుకుంటున్న జానకమ్మ గారి ఏడుపు విన్న గౌరి నిద్రలేచి వదినమ్మ అంటూ పట్టుకుంది. జానకమ్మ గారికి తోడుగా గౌరి ఉంది. ఎవరో ఒకరు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఆమెకు ఆహారాన్ని బలవంతంగా ఇస్తూ ఇంటి మనిషిని కాపు కాస్తున్నట్లు కాస్తున్నారు వాడకట్టు వాళ్ళు. గౌరీ, నా బిడ్డకు ఏదో అయిపోయినట్లు కల వచ్చింది. దాన్ని ఏం చేస్తున్నారో? పిచ్చి పిచ్చి ఆలోచనలతో భయమేస్తుంది. దాని అడుగులు రక్తంతో తడిచిపోయాయి. దాని కళ్ళముట కన్నీరు కారుతుంది. నా బిడ్డ ఒంటి మీద ఏదేదో పోస్తున్నారమ్మా. రక్తం పోస్తున్నట్లు కనిపిస్తుంది. నా బిడ్డ చచ్చిపోతుందేమో భయంగా ఉంది. నా బిడ్డను కాపాడండమ్మా. మల్లన్న చిన్నతనం నుండి నా బిడ్డ రాలేదంటే చాలు వెంటనే వెళ్ళి నా బిడ్డను తీసుకొచ్చేవాడుగా. తీసుకురమ్మనమ్మా మల్లా. అమ్మా గౌరీ అంటూ ఏడుస్తూ ఉంది జానకమ్మ. ఆమె ధ్యాసలో ఆమె ఉండిపోయి ఆమెలో ఆమె మాట్లాడుకుంటూ అలా దుఃఖిస్తుంది. అరవింద కనపడనప్పటి నుండి అలాగే ఉంది ఆమె ప్రవర్తన. అందువల్ల ఏమీ అనలేక గౌరీ జానకమ్మ గారి వైపు చూస్తూ వచ్చే దుఃఖాన్ని దాచుకుంటూ కన్న తల్లి బాధ మామూలు బాధ కాదు అనుకుంటూ బాధపడుతుంది. తన ఇద్దరు బిడ్డలకు కాపలాగా పడుకున్నాడు మల్లన్న. తను మాత్రం జానకమ్మ దగ్గర ఎవరు ఉన్నా కూడా ఆమెను వదలకుండా ఉంటుంది. నా బిడ్డ ఒళ్ళంతా రక్తపు దారలు కారుతున్నట్లు అనిపిస్తుంది. చంపేశారా? బతికి లేదా అని ఆమెలో ఆమె మాట్లాడుకుంటూ పిచ్చి దానిలా జుట్టు పీక్కుంటూ గోడకు తల కొట్టుకోవాలని ప్రయత్నిస్తున్న జానకమ్మని వెంటనే గుండెల్లో చేర్చుకుని బలంగా పట్టుకుంది గౌరమ్మ. గౌరీ, నన్ను వదలవే అంటూ ఉన్న జానకమ్మ మాటకు, అమ్మా, నీ బిడ్డ క్షేమంగా ఉంటుంది, తిరిగి వస్తుంది. నువ్వేమైనా అయితే అప్పుడు నీ బిడ్డకు మేమేం సమాధానం చెప్పాలి? ఆలోచించుకో. అలా ఆలోచించకమ్మా. నిజంగా దూరమైన బిడ్డ కోసం ఇలాంటి పిచ్చి ఆలోచనలు ఎవరికైనా వస్తాయమ్మా. కానీ భగవంతుడు ఎప్పుడూ కూడా మోసం చేయడు. ఖచ్చితంగా నీ బిడ్డ క్షేమంగానే ఉంటుంది. వచ్చినప్పుడు నా తల్లి ఏది అంటే మేమేం చెప్పాలి? చెప్పమ్మా అని ఏడ్చేసింది గౌరి. అవును కదూ, నా బిడ్డకు క్షేమంగా వస్తుంది. నీ మాట సత్యమవుతుంది. ఎందుకో నీ మాట అంటే నాకు నమ్మకం గౌరీ. మల్లన్న మీద కూడా నమ్మకమే. ఎక్కడైనా స్కూల్ దగ్గర లేట్ అయితే వెంటనే వెళ్ళి తీసుకొచ్చేవాడు. నా కూతురు కాసేపు రాలేదని భయపడుతూ అలా వీధిలోకి చూసేలోపే అప్పుడే వెంట పెట్టుకొని నవ్వుతున్న నా కూతుర్ని తెచ్చి నాకు అప్పజెప్పేవాడు మల్లన్న.
వెళ్ళి నా బిడ్డను లేకుండా వచ్చాడు మల్లన్న. నా తమ్ముడు నా బిడ్డను తేలేదు అంటూ ఏడుస్తూ ఉంది జానకమ్మ. గుండె ధైర్యం తెచ్చుకో వదినమ్మా, నా మాట విను. ఇప్పుడు అరవింద తిరిగి వస్తే ఆరోగ్యంగా ఉండొద్దా నువ్వు? అందుకోసమైనా నువ్వు ఈ విధమైన ఆలోచనలు మానేయమ్మా. దూరమైంది బిడ్డ కాదంటలేదు, బాధగానే ఉంటుంది. కానీ నీ బిడ్డ క్షేమంగా తిరిగి వచ్చేసరికి నువ్వు క్షేమంగా ఉంటేనే కదా సంతోషం. లేకపోతే మేము ఏం సమాధానం చెప్పాలి చెప్పు అంటూ జానకమ్మ కళ్ళు తుడిచి ఆమెను గుండెల్లో పెట్టుకొని ఓదారుస్తూ ఉంది. అలాగే అప్పటి వరకు ఏడ్చి ఏడ్చి నిద్రలోకి జారిన జానకమ్మ పీడకలతో మెలకువ రావడంతో లేచి బాధపడి ఏడుస్తూ మళ్ళీ అలాగే నీరసంగా నిద్రలోకి జారిపోయింది. అరవింద ఏదో మెట్లు దిగుతుంది. ఏంటి చీకట్లో ఇలా బుడ్డి దీపాలు వెలిగించుకుంటూ తీసుకెళ్తున్నారు, నాకు భయంగా ఉంది అంటూ ఉంటే ఏటి మాట్లాడుతున్నావో ఏటి అర్థం లేదు, గట్టిగా మాట్లాడు అంటూ వారి యాస భాషల్లో మాట్లాడుతూ ఉన్నారు అక్కడ ఉన్న ఓలేటి గుడెం వాళ్ళు. ఎక్కడికి పోవడం లేదు ఓలేటమ్మ, ఓలేటమ్మ కోవెలకు పోతున్నాం అంటూ ఉన్న వారి వైపు చూసి గుడికి వెళుతున్నావా అనుకుంటూ దిగుతుంది మెట్లు అరవింద. అక్కడ ఉన్న పెళ్లి చేసే పంతులు వస్తున్న అరవింద వైపు చూస్తున్నాడు. అమ్మవారి రూపంలా ఉంది ఆ పెద్ద అంచు పట్టుచీర, పచ్చటి ఒంటి ఛాయ, రూపాయి కాసంత బొట్టు, ఓలేటి గూడెం వాళ్ళు ధరించే పెద్ద పెద్ద నగలలో అదో మాదిరిగా నడిచి వస్తున్న అమ్మవారి రూపంలా కనిపించింది అక్కడున్న పంతులయ్యకు. అరవింద కలలో దిగుతున్నట్లు మెట్లు దిగుతూ భయంగా చూస్తూ ఉంది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.